రాజకీయ వ్యవహారాలు షేర్ చేసుకునేవాడు, అన్ని విషయాలు షేర్ చేసుకునేవాడు.
ఓకే.
కాకపోతే నేను మాత్రము రాజకీయాలను లేకపోతే కొన్ని అంశాలను అంత సీరియస్గా తీసుకునేదాన్ని కాదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అక్కడ నా భర్త తిను కొన్ని విషయాల పట్ల మీరు అవసరం లేదు, కొన్ని అంటే ఎలా ఉంటామంటే ఇంటికి రాగానే ప్రశాంతంగా ఉండాలి, ఏ విషయాల గురించి పెద్దగా ఆలోచించొద్దు, సరే ఉండని, సమాజంలో అన్ని కోణాల మనుషులు ఉంటారు, ప్రతి ఒక్క దానికి ఒక టైం ఉంటుంది.
ఓకే. ఓకే. అసలు sai chand గారు రాజకీయాల్లో ఉండడం మీకు ఇష్టమేనా అప్పుడు? అంటే ఫ్యామిలీ యాజ్ ఎ వైఫ్గా మీకు ఇష్టం ఉండేదా?
ఇప్పుడు మా జీవితమే ప్రజలతో ముడిపడి ఉన్న జీవితం మొదటి నుంచి.
ఈ ఓకే.
అంటే రాజకీయాలని ప్రజలను కూడా మనం వేరుగా చూడలేం కదా సమాజంలో.
అవునవును. అవును. అవును. ఓకే.
కాబట్టి మా జీవితమే 2003 నుంచి ప్రజలతో ముడిపడి ఉన్న జీవితమే.
అవును. అవును.
మేమిద్దరమే బ్రతకాలి అనేటట్టు ఏ రోజు మా లైఫ్ లేదు.
ఓకే.
స్టూడెంట్ ఉద్యమాల్లో ఆయన వెంట వెళ్తే వెళ్ళడం, ఎన్నో అంబేద్కర్ వాదం గురించి పుస్తకాలను, జ్యోతిరావు బాపులే గారి గురించి పుస్తకాలను, పెరియార్ పుస్తకాలను, సావిత్రి బాపులే గారి చరిత్రలని నేను కూడా కొన్ని ఎన్నో ఇది చదువు, ఇది తెలుసుకో అనే అంశాల గురించి కావచ్చు, తెలంగాణ ఉద్యమం ఎందుకు అవసరం, ఆత్మగౌరవం ఎందుకు అవసరం, ప్రాంతీయ వివక్షత ఎందుకు అవసరం అనే విషయాల గురించి కావచ్చు.
ఓకే. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు ఒక ఉద్యమ పార్టీ ఒక రాజకీయ పార్టీ అయినప్పుడు ఈ ఫలాలను మనం ప్రజలకు ఎలా అందించాలి, ఎలా అందిస్తే ఒక మంచి సమాజాన్ని, శ్రేయస్కరమైన సమాజాన్ని, ఇప్పుడు మనం ఎంత కష్టపడి సాధించి తెచ్చుకున్న తెలంగాణలో ఒక మంచి ఫలాలను అందించే దిశగా ఎలా అడుగులు వేస్తుంది, ఈ అంశాలన్నీ నాతో చర్చించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మొదటి నుంచి ఇవన్నీ అలవాటు ఉన్నాయే కాబట్టి, ఇవన్నీ తను చెప్తూ ఉంటే నేను తెలుసుకుంటూ తన వెంట నడిచిన దాన్ని కాబట్టి నాకు ఏ రోజు ఈ వ్యవస్థలో నువ్వు వెళ్ళాలి వెళ్ళొద్దు అనే విధంగా మేము ఏ రోజు డిస్కషన్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే జీవితం మొత్తం 70-80% ప్రజా జీవితంలో కాబట్టి, ఒక 20% మాత్రమే కుటుంబ జీవితంలో కాబట్టి, ఆ 20% తనని ఇప్పుడు మీరు ఇందాక అన్నారు అమ్మ రోల్ మీరు పోషించారా అని, అదే అమ్మ రోల్లో నేనుండి ఆలోచిస్తే తనని కొంచెం రిలాక్స్గా ఇంట్లో ప్రశాంతంగా ఉండడం కోసం అవే విషయాలు నేను ఎత్తితే మళ్ళీ డిస్కషన్ చేసి ఆయన ఎందుకు అని చెప్పేసి కొంచెం నేను తగ్గించేది.
అవును. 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 ప్రశాంత్. హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రజలకు టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేకమైన పథకాల గురించి ప్రజలకు వివరించే సందర్భంలో వారు ఎన్నో పాటలు, గేయాలు, కవిత్వాలు రాస్తుంటారు కదా! ఈ పాటలలో మీ ప్రోత్సాహం ఏమైనా ఉండేదా?
ఆయన ఏ పాట రాసినా ముందుగా నాకు వినిపిస్తారు.
ఓహ్!
ఆ పదము ఏంటి, నాకు కాలేజ్ డేస్లో నుంచి కవితలు చిన్న చిన్న ఏదన్నా అంటే కవితలు అంటే అదేదో ప్రేమ కవితలో ఇంకో కవితలో కాదు, ఏదన్నా పేపర్లో ఒక న్యూస్ చూసినప్పుడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2-3 డేస్ మనకు కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి అంటే సమాజంలో ఏదన్నా జరిగినప్పుడు, ఒక సంఘటన జరిగినప్పుడు దాని గురించి నా స్పందన నేను రాసుకోవడం అంతే.
అవునవును. స్పందించాను. ఓకే.
దాన్ని ఏం నేను బయటికి ఎక్స్ప్రెస్ ఒకరికి చూపించడము అటువంటిది జరగలేదు. కానీ అలా నేను రాసుకుంటానన్న సంగతి ఆయనకు తెలుసు కాబట్టి ఈమెకు దీని మీద కూడా అవగాహన ఉంది అని చెప్పి ఆయన రాసే పాటల్లో ఈ పదం కొన్నిసార్లు ఏదన్నా పదం స్ట్రైక్ కాకుంటే ఇక్కడ ఏది పెట్టాలి అని ఎక్కువ థింక్ చేసే టైంలో కావచ్చు, లేదు పాటలు రాసినప్పుడు ఈ ట్యూన్ బాగుందా అని కావచ్చు, ఈ పాట ఫస్ట్ విను అని నన్ను కూర్చోబెట్టి వినడం, అట్లా అనేక సందర్భాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇన్నేళ్ళ లైఫ్లో మ్యారేజ్ కాకముందుకు ఉన్నాయి, మ్యారేజ్ అయినాక కూడా ఉన్నాయి. ఓన్లీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పాటలని కాదు, ఆయన రాసిన ప్రతి పాట నాకు వినిపిస్తారు.
ఓకే. తను ఇన్నేళ్లుగా తన ప్రజా జీవితంలో, రాజకీయ జీవితంలో ఒక మచ్చలేని నాయకుడుగా ఎదిగినటువంటి sai chand గారు వారు మరణించిన తర్వాత అనేకమైన విమర్శలు వస్తూ ఉన్నాయి. ఎందుకు?
అనేకం అనేవి లేవు, కొన్ని విమర్శలు రావచ్చు.
అవును.
ఎందుకంటే వ్యవస్థలో వ్యక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆలోచిస్తారు.
ఓకే.
అది వాళ్ళు వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి ఆలోచిస్తారు. ఇప్పుడు నేను ఏ నేపథ్యం నుంచి వస్తానో అదే దాంతో కొంత ఆలోచించుండొచ్చు.
ఓకే.
నేను ఎలాగ ఆలోచిస్తానో అవతల వ్యక్తి కూడా అలా ఆలోచించాలని లేదు, వ్యక్తి గురించి అయినా వ్యవస్థ గురించి అయినా సరే.
ఓకే.
ఇప్పుడు విమర్శించడమో లేకపోతే ఇంకోటి అంటే మనిషి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ఆ మనిషి లేడు కదా.
ఓకే.
మనం ఏమైనా మాట్లాడవచ్చు, మాట్లాడే వాళ్ళదేముంది, ఎన్నైనా మాట్లాడతారు. వాటి గురించి మనం పెద్దగా ఆలోచిస్తే మనం చిన్నగా అయిపోతాము. ఒకవేళ మీరు విమర్శలు అంటే అది ఏ రకమైన నాకు అంతగా తెలీదు, తెలుసు ఉంటే చెప్తే నేను.
అంటే ఉద్యమ నేపథ్యంలో కనీసం తన జీవితాన్ని సాగించడానికి కూడా ఇబ్బందికరంగా ఉండే sai chand గారు ఒక్కసారి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వేల కోట్లకు ఎట్లా ఎదిగాడనేది ఒక తీవ్రమైన ప్రచారం. వాస్తవంగా sai chand దగ్గర వేల కోట్లు ఉన్నాయి అసలు?
ఒకవేళ అటువంటిది ఏమన్నా ఉంటే నాకు కూడా చెప్తే బాగుంటుంది. ఎవరు ఆ డీటెయిల్స్ అన్నీ ఇస్తే ఇప్పుడు నా కుటుంబానికే కాదు సమాజానికి కూడా ఉపయోగపడతాయి.
అవును. అవును.
ఒకవేళ ఉంటే ఉపయోగించవచ్చు, మంచిదే కదా. సరే, Sai Chandతో పాటు అన్ని విషయాలు నాకు తెలుసు, ప్రతి ఒక్క దాంట్లో పాలు పంచుకున్నా నేను. ఈ విషయాలు నాకు తెలీదు అననికి లేదు కదా.
ఓకే.
మాకు సంబంధించిన అన్ని విషయాలు తెలిసినప్పుడు మా సంపాదన అంటే sai chand గారి సంపాదన కావచ్చు, నాది, నేను కూడా ఎంతో కొంత భర్త మీద ఆధారపడని మనిషిగా
అవును.
ఎంత ఉంది మా ఇన్కమ్ ఎంత ఉంది, ఇవన్నీ పర్సనల్ అయినప్పటికీ sai chand గారు ప్రజా జీవితంలో ఉండి ఇంత చర్చ జరుగుతుంది కాబట్టి నేను జనరల్గా చెప్తున్నా, ఒకరికి సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు.